హాయ్ అండి, welcome to mana Ruchi. ఈరోజు మన వీడియోలో అయితే పల్లి టమాటా పచ్చడి అయితే మీకు చూపిస్తున్నా అండి. చూసారా, హాఫ్ కేజీ టమాటా అయితే నేను ఇక్కడ తీసేసుకున్నా అండి. ఈ టమాటా 2 సార్లు బాగా కడిగేసుకున్నా. ఇవి పండాయి కదా, మరి పండనట్టు లేవు కదా, ఏం పర్లేదండి. ఈ కాయలు అంటే చేసినా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. చూసేద్దామా మరి. ఇగోండి చూసారా, పెద్ద సైజు టమాటాలు అయితే కట్ చేసేసుకున్నా. అలాగే జీలకర్ర అండి, ధనియాలు, షాప్లో వేయించిన పల్లీలు అండి ఇవి నువ్వులండి, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి, కరివేపాకు, 7 పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం అండి చింతపండు కొంచెం వేస్తేనే బాగుంటుంది, ఎక్కువ వేస్తే పులుపు అయిపోతుంది. ఆల్రెడీ టమాటా పులుపు కదా. ఇవైతే వేసేసుకోవాలండి. ఫస్ట్గా కళాయిపేట ఆయిల్ అయితే వేసానండి. ఇదిగోండి జీలకర్ర, ఇవైతే వేగాలండి ఇవి, ధనియాలు జీలకర్ర. ఇదిగోండి పచ్చిమిర్చి ఇలా తుంచేసుకున్నా అండి. అలాగే వేస్తే ఇంకా కుళ్ళిపోతాయి మనకి. అల్లం వెల్లుల్లి, ఇదిగోండి నువ్వులు అయితే ఇందులోనే వేయాలండి, సపరేట్ అయితే వేపొద్దు, పర్లేదండి. ఇలా వేసినా మంచిగా వేగిపోతాయి. పల్లీలు వేస్తున్నా అండి. కరివేపాకు, కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాండి. చూడండి, ఈ టమాటా పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. నిల్వ కూడా ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 3 రోజులు అయితే ఉంటుందండి, ఖరాబ్ కాదు. కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం. కొంచెం పసుపు వేస్తున్నా అండి ఇక్కడ, రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే తీసేసుకున్నా. చింతపండు వేస్తున్నా అండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి, బాగా మగ్గాలండి. మగ్గితేనే బాగుంటుంది, బాగా ఉడికిద్ది.
బాగా మగ్గిందండి. ఇంకొక 5 నిమిషాలు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకో. పచ్చడి అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, పూర్తిగా చల్లగా అయిపోయిందండి ఇది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి చూసారా, కొంచెం గారగారగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టేసుకోకూడదు. ఈ విధంగా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కళాయిపెట్టి ఆయిల్ అయితే వేసానండి పోపుకి. జీలకర్ర, కొంచెం ఆవాలండి, మినపప్పు, శనగపప్పు అండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నా అండి. కొంచెం కరివేపాకు అండి. ఇదిగోండి, నచ్చితే కొంచెం వెల్లుల్లి వేసుకోవాలండి ఇందులో. పోపు అయితే రెడీ అయింది. నేను వెల్లుల్లి ఇక్కడ వేయలేదు, వేసేస్తున్నా. చూసారా, పచ్చడి అయితే రెడీ అయ్యిందండి మంచిగా మనకి. నేను ఒక చేతితో ఫోన్ పట్టుకున్నా అండి, అలా అని నాకు ఇబ్బందిగా ఉంది. ఓకే అండి, పల్లీ పచ్చడి అయితే రెడీ అయింది. పల్లీ టమాటా పచ్చడి మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకైనా, పులిహోరలోకైనా, లేదంటే బగారా రైస్ ఉంటుంది కదా, దానికైతే ఎక్సలెంట్గా ఉంటుందండి, బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటా అండి. Thank you.